జనసేన <N> <liksomality> <N> ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి నేటితో సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి సంబరాలు జరుపుకోవాలని చెప్పిన ఆలోచనతో అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా కేకులు కట్ చేసుకుని స్వీట్లు తినిపించుకుంటూ మనం చేసినటువంటి ప్రగతి గురించి ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ప్రగతి గురించి కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పని అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఇప్పటికే అన్ని గ్రామాల్లో కూడా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం పాటు కాలంలో మనం చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే అన్ని సచివాలయాల దగ్గర పంచాయతీ ఆఫీస్ దగ్గర ఎంపీడీఓ ఎంఆర్ఓల దగ్గర అన్ని చోట్ల కూడా ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో ఇంతవరకు మనం వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం నుంచి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని చెప్పని ఆల్రెడీ ఇప్పటికే సంబంధిత అధికారులకు కానీ ఎన్డీఏ కూటమి నాయకులకు కానీ చెప్పడం జరిగింది చాలా గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా ఇప్పటికీ అవన్నీ కూడా పూర్తి అని చెప్పని కూడా ఈ సందర్భంగా ఇటు నాయకులకు ఎన్డీఏ కూటమి నాయకులకు కార్యకర్తలకు ప్రెస్ వారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇకపోతే కొంత బ్రీఫ్గా కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం కాలంలో సిసి రోడ్స్ కొవ్వూరు నియోజకవర్గంలో సిసి రోడ్స్ ఇప్పటికీ ముప్పై రెండు కిలోమీటర్లు వేయటం జరిగింది ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్స్ వేయటం జరిగింది అదేవిధంగా డబ్ల్యూబిఎం రోడ్స్ అంటే పొలాల్లోకి వెళ్ళేటువంటి రోడ్లు కానీ లేకపోతే గ్రామాల్లో అసలు రోడ్డు సౌకర్యం లేకోకుండా ఉన్నటువంటి రోడ్స్ ఏవైతున్నాయో వాటిని పన్నెండు కిలోమీటర్ల వరకు ప్రస్తుతానికి వేయటం జరిగింది అవి మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతోటి వేయటం జరిగిందని తెలియజేస్తా ఉన్నా ఇకపోతే డ్రైన్స్ ఒక పక్కన ఎన్ఆర్జీ తరఫు నుంచి కొంచెం టెక్నికల్ ఇష్యూస్ కూడా వల్ల ఎక్కువ డ్రైన్స్ ఎయిల్ అయినప్పటికీ కూడా ఇటు మండల పరిషత్ అయితేనేమి జడ్పీ అయితేనేమి వాటి ద్వారా నుంచి ఆరు కిలోమీటర్ల వరకు కోటి ముప్పై ఒక్క లక్షల రూపాయలతోటి ఈ యొక్క డ్రైన్స్ నిర్మాణం కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా ఇకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీరు బోర్స్ ఇబ్బంది ఉండి దానివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పిన ఆలోచనతో మనం వచ్చిన తర్వాత పదమూడు బోర్లు వేయటం జరిగింది వివిధ గ్రామాల్లో దానికి డెబ్బై రెండు లక్షల రూపాయలు వెచ్చించి ఈ బోర్లు వేసామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా ఇకపోతే అంగన్వాడీ బిల్డింగ్స్ ఐదు అంగన్వాడీ బిల్డింగ్స్కి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతోటి ఐదు అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా నిర్మాణంలో ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా గోకుల్ సెట్లు వచ్చేసరికి మంట నూట పంతొమ్మిది రావడం జరిగింది వాటికి వచ్చేసరికి రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు అది దీనికి వేయమో దీనికి శాంక్షన్ చేసి ఆన్ ప్రాసెస్లో ఉన్నాయని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇకపోతే నేషనల్ హెల్త్ మిషన్ ఆర్ఎన్బి దానికి సంబంధించినటువంటి మార్కన్నపాడు రోడ్డు ఏదైతే ఉందో దానికి కోటి రూపాయలు శాంక్షన్ అయిన పరిస్థితి ఉంది అది కూడా నిర్మాణంలో ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మిగతా ఆర్ఎన్బి రోడ్లు సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే కనుక బీటీ రోడ్డు కుమార్ కుమారదేము నుంచి వెనకలమెట్ట వరకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు బీటీ రోడ్డు ఫ్రమ్ ప్రసివేదల నుంచి రేవులో ఉగా నందమూరి నుంచి రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు రెండు కలిపి ఆరు కోట్ల డెబ్బై డెబ్బై లక్షల రూపాయలతోటి ఆల్రెడీ బీటీ రోడ్డు నిర్మాణం కొత్తగా శాంక్షన్ అయినాయి అవన్నీ కూడా టెండర్ స్టేజ్లో నేను తెలియజేస్తా ఉన్నా ఇవే కాకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ బి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని కూడా ప్యాచ్ వర్క్ చేసి ఇబ్బంది లేకుండా కూడా రోడ్లన్నిటి కూడా గతం ప్రభుత్వం ఏ విధంగా రోడ్లు ఉన్నాయో మనకు తెలుసు అన్నింటినీ కూడా ఈయన ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇటు బస్సులు కానీ ఆటోలు కానీ కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఇబ్బంది లేకుండా ప్రజలందరినీ కూడా ఇబ్బంది లేకుండా వాటికి బీటీ రోడ్లు ప్యాచ్ వర్క్ చేసిన పరిస్థితి కూడా చేశామని చెప్పని కూడా అది ఫిగర్ రావాల్సి ఉంది రాలేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా ఇకపోతే ఎంపీ ల్యాండ్స్ మనకి విజయేంద్ర ప్రసాద్ గారు ఎంపీ గారి నుంచి కోవూరు గవర్నమెంట్ హాస్పిటల్కి యాభై లక్షల రూపాయలు ఇచ్చారు ఎందుచేత అంటే అక్కడ మనం వంద పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని ప్రభుత్వం పెట్టి ప్రోత్సాహం ఉన్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి అవసరాలు అక్కడ ఏమున్నాయి బిల్డింగ్స్ కి కిచెన్ అదేవిధంగా అక్కడ కొన్ని అవసరాలు ఉన్నాయి కాబట్టి ఎదురున్నటువంటి ఓపీ సెంటర్కి సంబంధించిన బిల్డింగ్ అన్ని కలిపి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు దానికి మొన్ననే మనం రెండు మూడు రోజుల క్రితం కూడా శంకుస్థాపన చేసుకున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నారు అది కాకుండా విజయేంద్ర ప్రసాద్ గారి నుంచి కొవ్వూరు లైబ్రరీకి సంబంధించి కూడా ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా ఆల్రెడీ నిర్మాణంలో ఉందన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఇకపోతే బరేల గ్రౌండ్స్ సంబంధించి దానికి ముప్పై ఆరు లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు కూడా ఇచ్చారు మన నియోజకవర్గంలో నాలుగు ఇచ్చారు వాచ్వరం ఒకటి బల్లిపాడు ఒకటి అదేవిధంగా దేచర్లు ఒకటి ఇంకొక విలేజ్ ఉంది దాంతో నాలుగు గ్రామాలు కలిపి ఒక్కొక్క దానికి నలభై లక్షల రూపాయలు చెప్పిన కూడా బరేల గ్రౌండ్స్ని అది లెవెలింగ్ చేసి అక్కడ కావాల్సినటువంటి కనీస వసతులు ఏవైతున్నాయో వాటిని చేయాలని చెప్పిన ఆలోచనతో కూడా అది నాలుగే ఇచ్చారు ప్రస్తుతానికి ఆ నాలుగు కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఇవి కాకోకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్ మన పక్కన ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి ఏదైతే పిహెచ్లు ఉన్నాయో వాళ్ళకి గతంలో మనం ఏసీలు కానీ తర్వాత వీల్ చైర్స్ ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి వీల్ చైర్స్ కానీ అక్కడ కావాల్సిన ఫ్యాన్ ఫ్యాన్స్ కానీ లైట్స్ కానీ ఉన్నాయో అవి దాదాపుగా ఒక మూడు లక్షల రూపాయలతోటి స్వచ్ఛందంగా ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా అవి చేసామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఇకపోతే సేవింగ్ మెకానిక్ సంబంధించినటువంటి థర్టీ రోటర్ సంబంధించిన ఆరు లక్షల రూపాయలతో కూడా ఇచ్చారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా కొద్దిగా డిఎంఎఫ్ నుంచి రీసెంట్గా తొంభై లక్షల రూపాయలు మనకు వచ్చింది అవి కూడా రోడ్స్కి కి దానికి వాడటం కోసం వచ్చింది అది కూడా తొంభై లక్షల రూపాయల నుంచి వచ్చిందని కూడా తెలియజేస్తా ఉన్నా గతంలో వచ్చినటువంటి ఎన్ఆర్జీస్ కాకుండా ఇవాళ రీసెంట్గా రాత్రి మళ్ళీ మనకు జీవో వచ్చింది అది పదహారు కోట్ల రూపాయలతోటి గతంలో మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు కాకుండా గెలిచిన గెలిచిన సిసి రోడ్స్ కాకుండా పదహారు కోట్ల రూపాయలతోటి ఇవాళ కొత్తగా కూడా రాత్రి మళ్ళీ శాంక్షన్స్ వచ్చినవి ఇవన్నీ కూడా మనం ఏంటంటే గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి ఇప్పుడు ఎందుకంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మనం అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేస్తాం డ్రైన్ చేసాం పొలాల్లో పంటలు పండించుకునే రైతులు ఇవాళ ఆ పంటని రోడ్ల మధ్య తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి వర్షాకాలం వచ్చేసరికి మరీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందు పొలాలు వెళ్ళేటువంటి రోడ్స్ ఏవైతున్నాయో ఆ రోడ్స్ అన్నీ కూడా డబ్ల్యూఎంబిఆర్ఎం రోడ్లుగా చేయాలని చెప్పని ముందు మన నియోజకవర్గంలో దీన్ని మొదటి ప్రాధాన్యతగా తీసుకుని అన్ని నియోజకవర్గాల్లో అలా బీటీ రోడ్స్ను సిసి రోడ్లు వేసుకుంటా ఉన్నారు కానీ ఇవాళ మనం అయితే కనుక ముందు రైతులకి ప్రాధాన్యత ఇవ్వాలి ఈ రోడ్లన్నీ కూడా డబ్ల్యూబిఎం రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతోటి ఈ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్ని కూడా పదహారు కోట్ల రూపాయలు దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు కోట్ల రూపాయల వరకు కూడా వీటికే వెచ్చించాం మనం రైతుల యొక్క డబ్ల్యూబిఎం రోడ్లకి ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలు మాత్రం కనెక్టింగ్ విలేజ్ ఒక విలేజ్ నుంచి ఒక విలేజ్కి అసలు తారు రోడ్లు కూడా లేకోకుండా బళ్ళు మీద కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఆటోలు కానీ వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పని పూర్వం నుంచి కూడా ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటికి మాత్రం బీటీ రోడ్లు అంటే తారు రోడ్లు పెట్టడం జరిగింది అవి కూడా తర్వాత వివరంగా మేము మీ గ్రామస్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియజేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా ఇకపోతే గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా పట్టించుకోలేదు రైతులకి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఇవటంలో ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం బాగా చేసిన పరిస్థితి ఉంది ఇవాళ ఎన్డీఏ కూడికి వచ్చిన తర్వాత కూడా రైతులకన్నీ కూడా ధాన్యం కొనుగోలుకు సంబంధించి కానీ ఎరువులు కానీ విత్తనాలు కానీ వ్యవసాయ సేవ పనిముట్లు కానీ ఏ విధంగా ఇస్తా ఉన్నా మనందరూ కూడా తెలుసు అందులో భాగంగా మన నియోజకవర్గానికి సంబంధించి నిన్న కూడా ఇటు మలగపల్లిలో కానీ గతంలో కూడా చాగల్లో కానీ అన్ని ప్రాంతాల్లో కూడా మనం పెట్టి కొవ్వూరులో కానీ పెట్టి రైతులందరూ కూడా ఇస్తా ఉన్నాం వ్యవసాయం సంబంధించిన పనిముట్లన్నీ కూడా అవి దాదాపుగా మూడు కోట్ల పది లక్షల రూపాయలతోటి రైతులకు సంబంధించిన వ్యవసాయ తరగతి కూడా ఇచ్చామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఇకపోతే జాబ్ మేళా ఎందు అంటే ఇవాళ గత ప్రభుత్వంలో మేము ప్రతి సంవత్సరం జాబ్ మేళా తీస్తాము డిఎస్ మెగా డిఎసీ తీస్తామని చెప్పి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ ఏమీ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి మీకు తెలుసు జాబ్ మేళా తీయలేదు మెగా డిఎస్సి తీయలేదు కదా ఏమి చేయని పరిస్థితి ఉంటే మన పా మన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు పైబడి చేయాలని చెప్పిన తలపుతోటి లోకేష్ బాబు గారి యొక్క పిలుపు మేరకు మన కొవరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరఫున మనం జాబ్ బిల్డర్ నిర్వహించాం దానికి పన్నెండు నుంచి పదమూడు వందల వరకు కూడా దానికి హాజరవడం జరిగింది దాంట్లో మనం ఏడు వందల మందికి ఆ రోజునే ఉదయం నుంచి సాయంత్రం లోపు ఏడు వందల మందికి మనకు ఉద్యోగాలు ఇచ్చి జాబ్ లెటర్స్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి కూడా వాళ్ళందరూ కూడా పంపించామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఇకపోతే ఎస్సీ కార్పొరేషను బీసీ కార్పొరేషను కాపు కార్పొరేషన్ ద్వారా కూడా ఆల్రెడీ అన్ని కూడా ప్రాసెస్లో ఉన్నాయి వాళ్ళందరూ కూడా ఎవరైతే నిరుద్యోగుతున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పనిచేసేటువంటి విధంగా కూడా ఈరోజు మనం వాళ్ళందరూ కూడా లోన్స్ కూడా ఇస్తూ ఉన్నామని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఇకపోతే గతంలో చంద్రబాబు గారు ఉన్న కాలంలో కానీ ఇప్పుడు ఇవాళ ఎన్డీఏ కూటమిలో అధికారంలో ఉన్నప్పుడు కానీ ఎవరైతే వైద్యం చేయించుకుంటారో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా కవర్ కానిటువంటి వ్యాధులకు కానీ ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా కూడా హాస్పిటల్ కనుక దగ్గరలో లేనప్పుడు వేరే హాస్పిటల్ కూడా వెళ్ళి వైద్యం చేయించుకున్నప్పుడు వాళ్ళ బిల్స్ మన దగ్గర తీసుకొస్తే మనం తీసుకొచ్చి ఆ బిల్స్ అన్నిటిని కూడా సీఎం గారికి సీఎం ఆఫీస్ గారికి పంపించి సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పని ఇక్కడ మనం తీసుకొస్తా ఉన్నాం మన నియోజకవర్గానికి సంబంధించి ఈ యొక్క సంవత్సర కాలంలోనే మూడు కోట్ల రూపాయల వరకు కూడా సీఎంఆర్ అప్పని తీసుకొచ్చి అందరూ కూడా ఇస్తా ఉన్నాం గడిచినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళ కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి కూడా లేదు వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ పాత ఆ గవర్నమెంట్లో చేయనటువంటి బిల్స్ కూడా చాలా మందికి కొద్దిమందికి మనం తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితి ఉంది దాదాపుగా మూడు వందల మందికి ఇది మూడు కోట్ల రూపాయల వరకు కూడా పైబడి ఈ యొక్క మనం ఈ సీఎంఆర్ఎఫ్ నిరంతరం కూడా వారానికి ఒకసారి మనకు దాదాపుగా యాభై నుంచి అరవై అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీస్ తీసుకుని వెళ్ళి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ కూడా మంజూరు చేసి తీసుకొచ్చి స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల కూడా తెలుసుకుని వాళ్ళందరూ కూడా అందజేయడం జరుగుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా మన చాగల్ మండలానికి సంబంధించి చాగల్ నుంచి అటు రోడ్డు కూడా ఎనిమిది కోట్ల రూపాయలతో కూడా అది శాంక్షన్ కావడం కూడా జరిగింది రోడ్డు కూడా పూర్తి చేసేసామని సంగతి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా ఇవే కాకోకుండా ఇవాళ ఇప్పుడు మనం చేసినటువంటి రెసిడెంట్ స్కూల్స్ కుమారదేవులు రెసిడెంట్ స్కూల్స్ ఏ విధంగా మనం తీర్చిదిద్దామన్న సంగతి కూడా ఇంద్ర కుమార్ గారి సహకారంతో ఎన్ఆర్జీఎస్ గ్రాండ్ సహకారంతో కూడా ఇవాళ బ్రహ్మాండంగా మనం చేసుకున్న పరిస్థితి ఉంది అవే కాకుండా ఉన్నటువంటి స్కూల్స్ హాస్టల్స్ ఇవాళ ఎస్సీ బీసీ హాస్టల్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా మూతలు పడ్డాయి దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపాదన కూడా పంపించి ఒక్కొక్క దానికి మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా హాస్టల్ బిల్డింగ్స్ నిర్మాణం చేయాలని చెప్పి దాని మీద కూడా పంపించామని కూడా తెలియజేస్తా ఉన్నా దీంతో పాటు మన ఏదైతే రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ కొవ్వూరులో ఉందో ఇక్కడ హాస్పిటల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కరోనా టైంలో కానీ అంత ముందు నుంచి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం కాబట్టి ఇటు పోలవరం వాళ్ళు అంత మన దగ్గరికి వస్తారు గోపాలపురం నియోజకవర్గం మన దగ్గరికి వస్తారు ఇటు నిడదవల్ నుంచి కూడా మన దగ్గరికి వస్తారు కాబట్టి మన నియోజకవర్గం కొవ్వూరుతో కలిపి నాలుగు నియోజకవర్గాలు ఉంది కాబట్టి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి దీనికి యాభై పడకలుగా ఉన్నటువంటి హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని కూడా దీనికి మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రపోజల్స్ మంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది అది ఆల్రెడీ ఆన్ ప్రాసెస్లో ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నా ఈ మధ్యకాలంలో కలెక్టర్స్ మీటింగ్ జరిగినప్పుడు కూడా మన కలెక్టర్ గారు ప్రశాంత్ గారు కూడా కొవ్వుని జిల్లా హాస్పిటల్ చేయాలి నూట యాభై బెడ్స్ చేయాలని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారు కూడా నివేదిక అవ్వడం జరిగింది దాంతో అది ప్రాసెస్ జరుగుతూ ఉన్నది అది కంప్లీట్ అయితే కనుక ఖచ్చితంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగపడతారు చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా పాటు మనకి ఐదు పంపింగ్ స్కీమ్స్ ఉన్నాయి దాదాపుగా పూర్వం నుంచి కృష్ణబాబు గారు ఎమ్మెల్యే దగ్గర నుంచి కానీ అంత ముందు నుంచి ఉన్నటువంటి పంపిస్తే సేవైతే ఉన్నాయో పంపులు కానీ అక్కడ ఉన్న మోటార్స్ అన్నీ కూడా రిపేర్ అయిపోయాయి అవన్నీ కూడా రిపేర్ చేయాలని చెప్పి నా ఆలోచనతో దాదాపుగా ఇది యాభై లక్షల రూపాయల తో కూడా తయారు చేసి సంబంధిత ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మంత్రి నిమ్మ రామారెడ్డి గారికి కూడా పంపించాం అది కూడా ఆన్ ప్రాసెస్లో ఉందని చెప్పాలి కూడా తెలియజేస్తా ఉన్నాం ఇకపోతే కొవ్వాడ కాలం నుంచి మనకు ఏదైతే డీసిలిటేషన్ చేసినటువంటిది ఏదైతే ఉందో అది మనకి అనదావరపేట నుంచి చాగల మండలం ధారవరం మన నిడదోళ్ళలో కలిసే వరకు కూడా దాదాపుగా పది కోట్ల రూపాయలతోటి ప్రపోజల్ పెట్టించి కాలువలన్నీ కూడా శుభ్రం చేయాలి గుర్రబడక్ కానీ పిచ్చిమొక్క కానీ ఏవైతే అవన్నీ కూడా తీయాలని చెప్పి అనుకున్నాం తీయాలనుకున్నప్పుడు పది కోట్ల రూపాయల దాకా ప్రపోజల్ వచ్చింది దాని మీద మనకు మొదటి విడతగా మూడు కోట్ల రూపాయలు రావడం జరిగింది ఆ మూడు కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ కోటి రూపాయల వరకు జరిగిపోయింది మిగతా రెండు కోట్ల రూపాయలతోటి వర్షాలు వచ్చేస్తున్నాయి కాబట్టి కాంట్రాక్టర్స్ అని ఒకరికి ఇస్తే ఇబ్బంది అవుతుందని చెప్పని ఐదురిని నియమించి వెంటనే ఆల్రెడీ వారం రోజుల నుంచి మొదలు పెట్టాం దాదాపుగా పూర్తి అవ్వాల్సింది ఇంకా నాలుగైదు రోజుల్లో కూడా పూర్తి చేసి రైతులకి పంటలు పండించుకోవడానికి ఏదైతే కాలవలు ఉన్నాయో ఆ కాలంలో గుర్రపడక కానీ ఇతర పిచ్చి మొక్కలు కానీ తీయించేసి గట్టు స్ట్రెంతన్ చేపించి రాబోయేటువంటి రోజుల్లో తిరిగి మళ్ళీ వాటర్ వెళ్ళి ఇబ్బంది లేకుండా రైతులందరూ కూడా పంటలు పండించుకునే విధంగా కూడా ఇవన్నీ కూడా చేశామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా ఇవన్నీ దాదాపుగా మనం ఆన్ ప్రాసెస్ ఉన్నటువంటి కొన్ని వర్క్లు ఇంకా ఇందులో కౌంట్ కాలేదు అవన్నీ కూడా పక్కన పెడితే దాదాపుగా నలభై తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల వరకు కూడా మన నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో మనం చేసినటువంటి వర్క్ అంతా కూడా అంచనాలు వచ్చాయని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ ఇంకా కొన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంచెం కలెక్ట్ చేయలేదు అవి ఎవరు ఉంటే కనుక మళ్ళీ వివరంగా కూడా తర్వాత తెలియజేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ యొక్క వర్కులు జరగడానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వివిధ శాఖలు ఉండే మంత్రివర్యు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి నిమ్మల రమానాయుడు గారికి వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ మన నియోజకవర్గానికి సంవత్సర కాలంలోనే ఇంత ఫండ్స్ ఇచ్చి ముందు నడిపించడానికి సహకరించినటువంటి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వర్క్లు ముందుకు సాగడానికి చేయడానికి ఏ పిలిపినిచ్చినా ఏది చేసినా ఈ రోజున నాయకులు ఎన్డీఏ కుటుంబం సంబంధించిన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ముందుకు వచ్చి మన నియోజకవర్గాన్ని ఒక ఆధారమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం జిల్లాలోనే మొదటి ప్రాధాన్యత కలిగినటువంటి నియోజకవర్గంగా అటు డెవలప్మెంట్లో కానీ సంక్షేమంలో కానీ చేసుకుంటూ కూడా ముందుకెళ్లేటువంటి విధంగా కూడా సహకరిస్తున్నటువంటి మీకు నేను కూడా ఎన్నికల ముందు చెప్పాను ఎన్నికల తర్వాత చెప్పాను నేను ఇరవై నాలుగు గంటలకు కూడా అవైలబిలిటీగా ఉంటూ నేను ఒక ఎమ్మెల్యే కాకుండా ఈ నియోజకవర్గానికి ఒక సేవకుడుగా ఉండి ఇటు నాయకులకి కార్యకర్తలకి ప్రజలు కానీ పని చేస్తానని చెప్పే మొదలనే చెప్పాను ఇప్పుడు కూడా ఆ విధంగానే ప్రతిరోజు కూడా నిత్యం నేను సీఎం గారికి ఇచ్చినటువంటి వినతం దాకా చూసుకుంటే కనుక ఇప్పటికే నా దగ్గర ఒక ఇరవై పైగానే వినతలు ఉన్నాయి అవన్నీ కూడా తీసుకుని తిరిగి మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీస్ దగ్గర కానీ మంత్రుల దగ్గర కానీ చేసుకుంటూ నిరంతరం మన నియోజకవర్గానికి కావాల్సినటువంటి ఇటు రైతులకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఇట్లాగా ఎవరికైతే కావాల్సి వచ్చిన సరే చేసుకుంటూ ముందుకు చెప్పిన ఆలోచనతోటి మనం ముందుకు వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎస్సీ బీసీలు సంబంధించి కూడా ఫండ్స్ కూడా ఎక్కువ తీసుకొచ్చి వారి యొక్క పేటల్లో కానీ గ్రామాల్లో కానీ నిరంతరం కూడా పనిచేయాలని చెప్పి అనుకుంటున్నాం ఇప్పుడే పిఎంజిఎఫ్సి దానికి సంబంధించి కూడా రెండు కోట్ల రూపాయలు కూడా ఇప్పుడే వచ్చింది అది కూడా గ్రాంట్ ఉంది అది కొన్ని గ్రామాలు మాత్రమే సెలెక్ట్ చేశారు అదేంటంటే ఒక గ్రామానికి వచ్చి ఒక్కొక్క గ్రామానికి రాలని చెప్పి దయచేసి ఎవరు అపార్థం చేసుకోవచ్చు గతంలో కొన్ని సర్వేలు చేసినప్పుడు ఎస్సీ పాపులేషన్ ఎక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మాత్రం వాళ్ళు కొన్ని శాంక్షన్ ఇచ్చారు అందులో చాగల మండలం ఒక గ్రామం కూడా లేదు తాళపూడి మండలం అదేవిధంగా కొవ్వూరు మండలం సంబంధించిన కొన్ని గ్రామాలు వచ్చాయి వాటికి సంబంధించినటువంటి గ్రాండ్స్ తోటి తిరిగి తిరిగి ఎన్ఆర్జీస్ కానీ లోకల్ ఉన్న ఫండ్స్ కానీ యాడ్ చేసి మనం ముందు తీసుకెళ్లేటువంటి విధంగా కూడా అవి కూడా త్వరలో ప్రణాళిక చేస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఇవి కాకుండా ఎంపీపీ ఫండ్స్ నుంచి కూడా మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొవ్వూరు మండలంలో అత్యధికంగా ఫండ్స్ ఉండి ద్వారా బెనిఫిట్ సార్ మీరు ఈ సంవత్సర కాలంలో మీ ఫండ్ నుంచి ట్రైన్ కి రెండు కోట్ల రూపాయలు ఓన్లీ కొవ్వూరు మండలానికి సంబంధించి మిగతా రెండు మండలాల నుంచి రిపోర్ట్ రాలేదు మూడు కోట్ల రూపాయల వరకు కూడా ఓన్లీ కొవ్వూరు మండలం నుంచే ఈ మండలం డెవలప్మెంట్ ఇస్టూలో ఎంపీపీ గారి ఫండ్స్ నుంచి కూడా చేయటం జరిగింది దాంతో పాటు జడ్పీ నుంచి కూడా కొన్ని వచ్చాయి అవి ఇంకా కొంచెం జీవో వచ్చింది కానీ క్లారిటీ కూడా సరిగా లేదు తర్వాత మళ్ళీ మీకు అది తెలియజేస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క సంవత్సర కాలంలో మన యొక్క నియోజకవర్గాన్ని గ్రామాన్ని ఎన్ని రకాలుగా కూడా డెవలప్ చేసుకుని ముందుకెళ్ళంలో మీరంతా కూడా ప్రధాన పాత్ర ముందుండి అంటే మన నాయకుల్ని చూస్తూ ఉన్నాను కొవ్వరు నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా ఎవరు ఎప్పుడు వచ్చినా సరే నాకు చాలా ఆనందకర విషయం ఏంటంటే నాకు సొంత పని ఉందండి నాకు ఈ పని చేయండి అని చెప్పని ఏ నాయకుడు కార్యకర్త రావడం నుంచి వాళ్ళ ఎప్పుడు వచ్చినా సరే మా గ్రామానికి సంబంధించిన డ్రైన్ సమస్య అండి పొలం వెళ్ళినటువంటి పొంత రోడ్డు సమస్య అండి లేకపోతే మురుగు వాళ్ళ సమస్య అండి ఇళ్ల స్థలాల సమస్య అండి ఎప్పుడు గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీదే మన నాయకులు కార్యకర్తలు వస్తున్న పరిస్థితి చూశాను కానీ సొంత పనుల మీద వచ్చినటువంటి వాళ్ళు ఏదో హాస్టల్ సీట్ కోసం ఉండడం ట్రాన్స్ఫర్ రేషన్లో తెలిసి తప్ప ఎవరు కూడా సొంత పనుల కోసం వచ్చిన పరిస్థితి లేదు ప్రతి ఒక్కరు కూడా నాయకులు కార్యకర్తలు కూడా అభినందించాలి ఎందుచేత అంటే మన నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో డెవలప్ అవ్వాలి అభివృద్ధి చెందాలి ఎన్డీఏ కూటమి మంచి పేరు తెచ్చుకోవాలి గడిచినటువంటి ప్రభుత్వం పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసి అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా పూర్తిగా కూడా పక్కన పెట్టి బటన్ నొక్కే కార్యక్రమం మాత్రమే తీసుకుని పది లక్షల కోట్ల రూపాయలు పూర్తిగా అప్పులు చేసి ఇలా మన మీద ఏ విధంగా భారం మోపిందనే సంగతి మనందరూ కూడా తెలుసు ఇవన్నిటిని అధిగమించిన చేయడం కోసమే ఇవాళ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది వీటితో పాటు మనకి ఎంపీ గారు కూడా మనకి మూడు యొక్క మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్ అనుకోవచ్చు లేదా కమ్యూనిటీ హాల్స్ అనుకోవచ్చు దాని నుంచి కూడా పురందేశ్వర్ గారు కూడా ఇచ్చారు కుమారదేవునికి సంబంధించినటువంటి యాభై లక్షల రూపాయలు అదేవిధంగా చాగలికి సంబంధించి యాభై లక్షల రూపాయలు ఇక్కడ యాదాద్రి కాలనీకి సంబంధించిన ఎస్టీకి సంబంధించినటువంటిది ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా ఆల్రెడీ కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా పురందేశ్వర్ మేడం గారు కూడా మనకి ఈ కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం కూడా ఇచ్చారని చెప్పని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ విధంగా చేయటంతో పాటు ఈ రోజే తిరిగి మళ్ళీ మనకి చంద్రబాబు నాయుడు గారు అందరికీ తల్లిల ఖాతాలో తల్లికి వందనం దాని మీద ఇవాళ వేస్తా ఉన్న పరిస్థితి ఉంది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇవాళ ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలుంటే కనుక అంతమంది ఎంతమంది పిల్లలు ఉంటే కనుక అంతమందికి ఈరోజు జమ చేస్తానని చెప్పని కూడా అనౌన్స్మెంట్ చేస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నా ఇవే కాకుండా ఇప్పటికి మనం ఇచ్చినటువంటి సూపర్ లో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అదేవిధంగా దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని చెప్పని చెప్పారు దీపం బతకం కింద ఆల్రెడీ అది కూడా స్టార్ట్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా ఇవాళ మనకి ప్రవేశపెట్టి చేశారని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నా అంతేకాకుండా మత్స్యకారుల సేవలో వారికి నిషేధం అయినప్పుడు వేట నిషేధం అయినప్పుడు పదివేల రూపాయలు ఉండేది గతంలో వాళ్ళకి జీవన వృత్తి దాన్ని ఇరవై వేల రూపాయలు కూడా చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ మెగా డిఎస్సి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరూ కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇప్పటికీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి డిఎస్సి పదిహేను రోజుల లోపుగానే అవన్నీ కూడా చేసి చేస్తారని చెప్తా ఉన్నాం దీనితో పాటు ఇటు అమరావతిని పూర్తి చేయడం కానీ పోలవరం ప్రాజెక్ట్ ని పూర్తి చేయడంలో కానీ అన్ని రకాల కూడా ఇవాళ మీ అందరికీ కూడా ఒక సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసినటువంటి నాయకులకు కార్యకర్తలకు మీ అందరికీ సహకారంతో విజయవంతంగా ముందు నడిపించడానికి మీరు అందరూ కూడా ఎంతో ప్రోత్సాహం ఇచ్చి మీ అందరు కూడా పూర్తిగా ముందు నడిపించడం మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు మీ అందరికి కూడా మరొకసారి యొక్క పాదాభివందనాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం జై హింద్